ఓం శ్రీ సాయిబాబా జీవిత చరిత్రము 9వ అధ్యాయము. బాబా వద్ద సెలవు పుచ్చుకొనునప్పుడు వారి యాజ్ఞను పాలించవలెను. వారి యాజ్ఞకు వ్యతిరేకముగా నడిచిన ఫలితములు. కొన్ని ఉదాహరణలు: భిక్ష, దాని యావశ్యకత, భక్తుల అనుభవములు, షిరిడీ యాత్ర యొక్క లక్షణములు. బాబా యాజ్ఞలేనిదే ఎవరునూ షిరిడీ విడువలేకుండిరి. బాబా యాజ్ఞకు వ్యతిరేకముగా పోయినచో ననుకునని కష్టములు వచ్చుచుండెడివి. బాబా యాజ్ఞను పొందుటకు వారి వద్దకు భక్తులు పోయినప్పుడు బాబా కొన్ని సలహాలు ఇచ్చుచుండెడివారు. ఈ సలహా ప్రకారము నడిచి తీరవలెను. వ్యతిరేకముగా పోయినచో ప్రమాదములేవో తప్పక వచ్చుచుండెడివి. ఈ దిగువ అట్టి యుదాహరణములు కొన్ని ఇచ్చుచున్నాను. తాత్యా కోతే పాటీలు. ఒకనాడు టాంగాలో తాత్యా కోపర్గాం సంతకు వెళ్ళుచుండెను. తొందరగా మసీదుకు వచ్చి బాబాకు నమస్కరించి కోపర్గాం సంతకు పోవుచుంటినని చెప్పెను. బాబా ఇట్లనెను, తొందరపడవద్దు, కొంచెమాగుము, సంత సంగతి ఎటుండనిమ్ము, పల్లె విడిచి బయటకు పోవలదు. అతని యాతురతను జుచి మాధవరావు దేశపాండేనైన వెంట దీసికొని పొమ్మని బాబా యాజ్ఞాపించెను. దీనిని లెక్కచేయక తాత్యా వెంటనే టాంగాను వదిలెను. రెండు గుర్రములలో నొకటి క్రొత్తది, మిక్కిలి చురుకైనది. అది 300 రూపాయలుల విలువ జేయును. సావుల్ బావి దాటిన వెంటనే అది వడిగా పరుగెత్తను. కొంతదూరము పోయిన పిమ్మట కాలు బెణికి యది కూలబడెను. తాత్యాకు పెద్ద దెబ్బ తగులలేదు. కాని తల్లి ప్రేమగల బాబాయాజ్ఞను జ్ఞప్తికి తెచ్చుకునెను. ఇంకొకప్పుడు కోల్హారు గ్రామమునకు పోవునప్పుడు బాబాయాజ్ఞను వ్యతిరేకించి టాంగాలో పోయి ప్రమాదమును పొందెను. ఐరోపాదేశపు పెద్దమనిషి. బొంబాయి నుండి ఐరోపాదేశపు పెద్దమనిషి ఒకడు షిరిడీ వచ్చెను. నానాసాహెబు చాందోర్కరు వద్దనుంచి తనను గూర్చి బాబాకు ఒక లేఖను తీసుకుని ఏదో ఉద్దేశముతో షిరిడీకి వచ్చెను. అతనికి ఒక గుడారములో సుఖమైన బస ఏర్పరచిరి. అతడు బాబా పాదములకు నమస్కరించి వారి చేతిని ముద్దిడవలెనని మూడుసారులు మసీదులో ప్రవేశించి యత్నించెను. కాని బాబా అతనిని నిషేధించెను. క్రింద బహిరంగావరణములో కూర్చుండియే దర్శించవలెననిరి. అతడు తనకు జరిగిన మర్యాదకు అసంతుష్టిపడి వెంటనే షిరిడీ విడువవలెనని నిశ్చయించెను. బాబా సెలవు పొందుటకు వచ్చెను. తొందరపడక మరుసటి దినము పొమ్మని బాబా చెప్పెను. తక్కినవారు కూడా అట్లనే సలహా ఇచ్చిరి. వారి సలహాలకు వ్యతిరేకముగా అతడు టాంగాలో బయలుదేరెను. ప్రప్రథమమున గుర్రములు బాగుగనే పరుగెత్తినవి. సావుల్ బావి దాటిన వెంటనే ఒక త్రొక్కుడుబండి ఎదురువచ్చెను. దానిని జూచి గుర్రములు బెదిరి త్వరగా పరుగిడసాగెను. టాంగా తలక్రిందులయ్యెను.
పెద్దమనిషి క్రిందబడి కొంత దూరము ఈడ్వబడెను. ఫలితముగా గాయములను బాగుచేసికొనుటకై కోపర్గాం ఆసుపత్రిలో పడియుండెను. ఇటువంటి అనేక సంఘటనల మూలమున బాబా యాజ్ఞను ధిక్కరించువారు ప్రమాదముల పాలగుదురనియు, బాబా యాజ్ఞానుసారము పోవువారు సురక్షితముగా పోవుదురనియు జనులు గ్రహించిరి. భిక్ష యొక్క యావశ్యకత. బాబాయే భగవంతుడైనచో వారి భిక్షాటనముచే జీవితమంతయు గడుపనేలా యను సందేహము చాలామందికి కలుగవచ్చును. ఈ ప్రశ్నకు రెండు దృక్కోణములతో సమాధానము చెప్పవచ్చును. 1. భిక్షాటనము చేసి జీవించుట కెవరికి హక్కు కలదు? 2. పంచశూనములు వానిని పోగొట్టుకొను మార్గమేది యను ప్రశ్నలకు సమాధానము చెప్పవచ్చును. సంతానము, ధనము, కీర్తి సంపాదించుట యందాపేక్ష వదలుకొని సన్యసించువారు భిక్షాటనముచే జీవింపవచ్చునని మన శాస్త్రములు ఘోషించుచున్నవి. వారు ఇంటివద్ద వంట ప్రయత్నములు చేసుకుని తినలేరు. వారికి భోజనము పెట్టు బాధ్యత గృహస్థులపై గలదు. సాయిబాబా గృహస్థుడు కాడు, వానప్రస్థుడు కూడా కాడు. వారస్ఖలిత బ్రహ్మచారులు. బాల్యము నుంచి బ్రహ్మచర్యమునే అవలంబించుచుండిరి. ఈ జగత్తు వారి గృహమని వారి నమ్మకము. ఈ జగత్తునకు వారు కారణభూతులు. వారిపై జగత్తు ఆధారపడియున్నది. వారు పరబ్రహ్మస్వరూపులు. కాబట్టి వారికి భిక్షాటనము చేయు హక్కు సంపూర్ణముగా కలదు. పంచశూనములు వానిని తప్పించుకును మార్గమును ఆలోచింతము. భోజన పదార్థములు తయారు చేయుటకు గృహస్థులైదు పనులు తప్పక చేయవలెను. అవి ఏవన? 1. దంచుట, రుబ్బుట. 2. విసరుట. 3. పాత్రలు తోముట. 4. ఇల్లు ఊడ్చుట, తుడుచుట. 5. పొయ్యి ఎంటించుట. ఈ 5 పనులు చేయునప్పుడా నేక క్రిమికీటకాదులు మరణించుట తప్పదు. గృహస్థులు ఈ పాపము ననుభవించవలెను. ఈ పాప పరిహారమునకు మన శాస్త్రములు 6 మార్గములు ప్రబోధించుచున్నవి. 1. బ్రహ్మయజ్ఞము. 2. వేదాధ్యయనము. 3. పితృయజ్ఞము. 4. దేవయజ్ఞము. 5. భూతయజ్ఞము. 6. అతిథియజ్ఞము. శాస్త్రములు విధించిన ఈ యజ్ఞములు నిర్వర్తించినచో గృహస్థుల మనస్సులు పాపరహితములగును. మోక్షసాధనమునకు ఆత్మసాక్షాత్కారమునకివి తోడ్పడును. బాబా ఇంటింటికి వెళ్ళి భిక్ష ఎడుగుటచే ఆయింటిలోని వారికి వారు చేయవలసిన కర్మను బాబా జ్ఞప్తికి తెచ్చుచుండెను. తమ ఇంటి గుమ్మము వద్దనే ఇంత గొప్ప సంగతి బాబా బోధించుటవలన షిరిడి ప్రజలెంతటి ధన్యులు. భక్తుల యనుభవములు. ఇంకొక సంతోషదాయకమగు సంగతి. శ్రీకృష్ణుడు భగవద్గీత 9 అధ్యాయములో 26 శ్లోకము ఎందిట్లు నుడివెను. శ్రద్ధాభక్తులతో ఎవరైనా పత్రముగాని, పుష్పముగాని, ఫలముగాని లేదా నీరుగాని ఎర్పించినచో దానిని నేను గ్రహించెదను. తన భక్తుడేదైన సమర్పించినచో దానిని నేను గ్రహించెదను. తన భక్తుడేదైన సమర్పించవలననుకుని మరచినచో అట్టివానికి బాబా జ్ఞాపకము చేసి అయర్పితమును గ్రహించి యాశీర్వదించువారు. అట్టివి కొన్ని ఈ క్రింద చెప్పిన యుదాహరణలు. తర్ఖడ్ కుటుంబము. తండ్రి, కొడుకు. రామచంద్ర ఆత్మారాం ఉరఫ్ బాబాసాహెబు తర్ఖడ్ యొకానొకప్పుడు ప్రార్థన సమాజస్థుడైనను బాబాకు ప్రియభక్తుడు. వాని భార్యాపుత్రులు కూడా బాబాను మిగుల ప్రేమించుచుండిరి. తల్లితో కూడా కొడుకు షిరిడీకి పోయి ఎచ్చట వేసవిసెలవులు గడుపవలెనని నిర్ణయించిరి. కాని కొడుకిష్టపడలేదు. కారణమేమనా తన తండ్రి ప్రార్థన సమాజమునకు చెందినవాడగుటచే ఇంటివద్ద బాబా యొక్క పూజ సరిగా చేయకపోవచ్చునని సంశయించెను. కాని తండ్రి పూజను సక్రమముగా చేసెదనని వాగ్దానము చేయుటచే బయలుదేరెను. అందుచే శుక్రవారము రాత్రి తల్లి కొడుకు బయలుదేరి షిరిడీకి వచ్చిరి. ఆ మరుసటి దినము శనివారమునాడు తండ్రియగు తర్ఖడ్ త్వరగా లేచి స్నానము చేసి పూజను ప్రారంభించుటకు పూర్వము బాబా పటమునకు సాష్టాంగ నమస్కారము చేసి లాంఛనమువలె కాక కొడుకు చేయునట్లు పూజను సక్రమముగా నెరవేర్చెదనని ప్రార్థించెను. ఆనాటి పూజను సమాప్తి చేసి నైవేద్యము నిమిత్తము కలకండను అర్పించెను. సమయమందు దానిని పంచిపెట్టెను. ఆనాటి సాయంత్రము మరుసటి దినము ఆదివారము పూజయంతయు సవ్యముగా జరిగెను. దానికి మరుసటి దినము సోమవారము కూడా చక్కగా గడిచెను. ఆత్మారాముడు ఎప్పుడిట్లు పూజ చేసియుండలేదు. పూజయంతయు కొడుకునకు వాగ్దానము చేసినట్లు సరిగా జరుగుచున్నందుకు సంతసించెను. మంగళవారమునాడు పూజనెప్పటివలె సలిపి కచేరికి పోయెను. మధ్యాహ్న భోజనమునకు వచ్చినప్పుడు తినుటకు ప్రసాదము లేకుండెను. నౌకరును అడుగగా ఆనాడు ప్రసాదమర్పించుట మరచుటచే లేదని బదులు చెప్పెను. ఈ సంగతి వినగనే సాష్టాంగ నమస్కారము చేసి బాబాను క్షమాపణ కోరెను. బాబా తనకు ఆ విషయము జ్ఞప్తికి తేనందకు నిందించెను. ఈ సంగతులన్నిటినీ షిరిడీలోనున్న తన కొడుకునకు వ్రాసి బాబాను క్షమాపణ వేడుమనెను. ఇది బాంద్రాలో మంగళవారము 12 గంటలకు జరిగెను. అదే సమయమందు మధ్యాహ్నహారతి ప్రారంభించుటకు సిద్ధముగానున్నప్పుడు బాబా యాత్మారాముని భార్యతో, తల్లీ, బాంద్రాలో మీ ఇంటికి ఏమైనా తినే ఉద్దేశముతో పోయినాను. తలుపు తాళము వేసియుండెను. ఏలాగుననో లోపల ప్రవేశించితిని. కాని తినుటకేమిలేక తిరిగి వచ్చితిని అనెను. ఆమెకు బాబా మాటలు బోధపడలేదు. కాని ప్రక్కనేయున్న కుమారుడు ఇంటివద్ద పూజలో నేమియో లోటుపాటు జరిగినదని గ్రహించి ఇంటికి పోవుటకు సెలవు నిమ్మని బాబాను వేడెను. అందులకు బాబా నిరాకరించెను. కాని పూజను అక్కడనే చేయుమనెను.
కొడుకు వెంటనే తండ్రికి షిరిడీలో జరిగిన దానినంతటినీ వ్రాసెను. పూజను తగిన శ్రద్ధతో చేయమని వేడుకొనెను. ఈ రెండు ఉత్తరములు ఒకటికొకటి మార్గమధ్యమున తటస్థపడి తమ తమ గమ్యస్థానములకు చేరెను. ఇది ఆశ్చర్యకరము కదా! ఆత్మారాముని భార్య విషయమాలోచింతుము. ఆమె మూడు వస్తువులను నైవేద్యము పెట్టుటకు సంకల్పించుకొనెను. 1. వంకాయ పెరుగుపచ్చడి. 2. వంకాయ వేపుడుకూర. 3. పేడ. బాబా వీనినెట్లు గ్రహించెనో చూచెదము. బాంద్రా నివాసియగు రఘువీర భాస్కరపురందరే బాబాకు మిక్కిలి భక్తుడు. ఒకనాడు భార్యతో షిరిడీకి బయలుదేరుచుండెను. ఆత్మారాముని భార్య పెద్ద వంకాయలు రెండింటినీ మిగుల ప్రేమతో తెచ్చి పురంధరుని భార్య చేతికిచ్చి ఒక వంకాయతో పెరుగు పచ్చడిని, రెండవదానితో వేపుడును చేసి బాబాకు వడ్డించుమని వేడెను. షిరిడీ చేరిన వెంటనే పురంధరుని భార్య వంకాయ పెరుగుపచ్చడి చేసి బాబా భోజనమునకు కూర్చున్నప్పుడు తీసుకొని వెళ్ళెను. బాబాకాపచ్చడి చాలా రుచిగా నుండెను. కాన దానినందరికి పంచిపెట్టెను. బాబా వంకాయ వేపుడు కూడా అప్పుడే కావలెననెను. ఈ సంగతి రాధాకృష్ణమాయికి తెలియపర్చిరి. అది వంకాయల కాలము కాదుగనుక యామెకేమియూ తోచకుండెను. వంకాయలెట్లు సంపాదించుట యనునది ఆమెకు సమస్యయాయెను. వంకాయ పచ్చడి తెచ్చిన దెవరని కనుగొనగా పురంధరుని భార్యయని తెలియుటచే వంకాయ వేపుడుగూడా ఆమెయే చేసిపెట్టవలెనని నిశ్చయించిరి. అప్పుడందరికీ బాబా కోరిన వంకాయ వేపుడుకు గల ప్రాముఖ్యము తెలిపినది. బాబా సర్వజ్ఞుడని ఎందరాశ్చర్యపడిరి. 1915 డిసెంబర్లో గోవింద బలరాం మంకడ్ ఎనువాడు షిరిడీ పోయి తన తండ్రికి ఉత్తరక్రియలు చేయవలె ననుకొనెను. ప్రయాణమునకు పూర్వము ఆత్మారాముని వద్దకు వచ్చెను. ఆత్మారాం భార్య బాబా కొరకేమైన పంపవలె ననుకొనెను. ఇల్లంతయూ వెదకెను. కాని యొక్క పేడా తప్ప ఏమియూ గన్పించలేదు. ఈ పేడా ఎప్పటికే బాబాకు నైవేద్యము పెట్టియుండెను. తండ్రి మరణించుటచే గోవిందుడు విచారగ్రస్తుడైయుండెను. కాని ఆమె బాబాయందున్న భక్తి ప్రేమలచే యాపేడాను అతని ద్వారా పంపెను. బాబా దానిని పుచ్చుకొని తినునని నమ్మియుండెను. గోవిందుడు షిరిడీ చేరెను. బాబాను దర్శించెను. పేడా తీసుకొని వెళ్ళుట మరచెను. బాబా ఊరకుండెను. సాయంత్రము బాబా దర్శనమునకై వెళ్ళినప్పుడు కూడా పేడా తీసుకొనిపోవుట మరచెను. అప్పుడు బాబా యోపిక పట్టక తన కొరకేమి తెచ్చినావని అడిగెను. ఏమియూ తీసుకుని రాలేదని గోవిందుడు జవాబిచ్చెను. వెంటనే బాబా, నీవు ఇంటివద్ద బయలుదేరునప్పుడు ఆత్మారాముని భార్య నా కొరకు నీ చేతికి మిఠాయి ఇవ్వలేదా?
యని యడిగెను. కుర్రవాడదియంతయు జ్ఞప్తికి దెచ్చుకుని సిగ్గుపడెను. బాబాను క్షమాపణ కోరెను. బసకు పరుగెత్తి పేడాను తెచ్చి బాబా చేతికిచ్చెను. చేతిలో పడిన వెంటనే బాబా దానిని గుటుక్కున మృంగెను. ఇవ్విధముగా ఆత్మారాముని భార్య యొక్క భక్తిని బాబా మెచ్చుకొనెను. నా భక్తులు నన్ను నమ్మినట్లు నేను వారిని చేరదీసెదను అను గీతావాక్యము 4 నుండి 11 నిరూపించెను. బాబాకు సంతుష్టిగా భోజనము పెట్టుట ఎట్లు? ఒకప్పుడు ఆత్మారాముని భార్య షిర్డీలో నొక ఇంటియందు దిగెను. మధ్యాహ్న భోజనము తయారయ్యెను. అందరికి వడ్డించిరి. ఆకలితోనున్న కుక్క యొకటి వచ్చి మొరుగుట ప్రారంభించెను. వెంటనే తర్ఖడ్ భార్య లేచి యొక రొట్టెముక్కను విసరెను. ఆ కుక్క ఎంతో మక్కువగా ఆ రొట్టెముక్కను తినెను. ఆనాడు సాయంకాలము ఆమె మసీదుకు పోగా బాబా ఇట్లనెను: తల్లీ, నాకు కడుపునిండా గొంతువరకు భోజనము పెట్టినావు. నా జీవశక్తులు సంతుష్టి చెందినవి. ఎల్లప్పుడూ ఇట్లనే చేయుము. ఇది నీకు సద్గతి కలుగజేయును. ఈ మసీదులో గూర్చుండి నేనెన్నడ సత్యమాడను. నాయందట్లే దయయుంచుము. మొదట యాకలితోనున్న జీవికి భోజనము పెట్టిన పిమ్మట నీవు భుజింపుము. దీనిని జాగ్రత్తగా జ్ఞప్తియందుంచుకొనుము. ఇదంతయు ఆమెకు బోధపడలేదు. కావున ఆమె ఇట్లు జవాబిచ్చెను: బాబా, నేను నీకెట్లు భోజనము పెట్టగలను? నా భోజనము కొరకితరులపై ఆధారపడియున్నాను. నేను వారికి డబ్బిచ్చి భోజనము చేయుచున్నాను. అందులకు బాబా ఇట్లు జవాబిచ్చెను: నీవిచ్చిన ప్రేమపూర్వకమైన యా రొట్టెముక్కను తిని ఇప్పటికీ త్రేనుపులు తీయుచున్నాను. నీ భోజనమునకు పూర్వమేకుక్కను నీవు జుచి రొట్టె పెట్టితివో అదియూ నేను ఒక్కటియే. అట్లనే పిల్లులు, పందులు, ఈగలు, ఆవులు మొదలుగా గలవన్నీయు నా యంశములే. నేనే వాని యాకారంలో తిరుగుచున్నాను. ఎవరైతే జీవకోటిలో నన్ను జూడగలుగుదురో వారే నా ప్రియభక్తులు. కాబట్టి నేనొకటి తక్కిన జీవరాశి ఇంకొకటియను ద్వంద్వభావమును భేదమును విడిచి నన్ను సేవింపుము. ఈ అమృతతుల్యమగు మాటలు విని యామె మనస్సు కరిగెను. ఆమె నేత్రములు కన్నీటితో నిండెను. గొంతు ఆర్చుకొనిపోయెను. ఆమె యానందమునకు అంతులేకుండెను. నీతి: భగవంతుని జీవులన్నిటియందు గనుము అనునది ఈ అధ్యాయములో నేర్చుకొనవలసిన నీతి. ఉపనిషత్తులు, గీత, భాగవతము మొదలగునవియన్నియు భగవంతుని ప్రతి జీవియందు చూడుమని ప్రబోధించుచున్నవి. యధ్యాయము చివర చెప్పిన యుదాహరణమునను ఇతర అనేకముల మూలమునను సాయిబాబా ఉపనిషత్తులలోని ప్రబోధలను ఆచరణరూపమున నెట్లుంచవలెనో యనుభవపూర్వకముగా నిర్ధారణ చేసియున్నారు. ఈ విధముగా సాయిబాబా ఉపనిషత్తుల సిద్ధాంతములను బోధించు చక్కని గురువని మనము గ్రహించవలెను. ఓం నమో శ్రీ సాయినాథాయ. శాంతి శాంతి శాంతిః. 9వ అధ్యాయము సంపూర్ణము.